మేడం, కొన్ని letters తోని మన నేమ్స్ స్టార్ట్ అయితే కనుక బాగుంటుంది, కొన్ని letters బాగుండవు అని చెప్తుంటారు. అలాంటి letters లో S letter తో స్టార్ట్ అయ్యే వారి నేమ్స్ ఎలా ఉంటాయి, అసలు S letter కి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటారో ఒకసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. S Letter టెక్నికల్గా చూస్తే ఇది చివరి అక్షరాలతో వస్తుంది. మిస్టికల్గా చూస్తే కనుక సర్పాకారము అంటాం. ఒక్కోసారి కొంగ, బాతు, స్వాన్ ఇలా కూడా ఉంటుంది. సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలి అంటే ఒక త్రీ బై ఫోర్త్ సర్కిల్ పైన కింద కూడా మీకు కనపడుతూ ఉంటుంది. S Letter ఎలాగైనా చెప్పేయచ్చండి. ఒకవేళ నేను నెగటివ్గా చెప్పాలి అనుకున్నానే అనుకోండి, దీనంత వైరల్ వీడియో ఇంకోటి ఉండదండి. నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం అయితే కాదు. అసలు ఎస్లో ఎలా ఉంటే బాగుంటుందో చెప్తాను. ఎస్ తోటి చాలా మటుకు అమ్మాయిల పేర్లల్లో సీత అని వచ్చిందనుకోండి, ఫస్ట్ నెగటివ్ మాట్లాడతారు. సీత సిజేరియన్కి గుర్తండి. ఎందుకంటారేమో, నాగలితో దున్నినప్పుడు బయటపడింది సీత. అఫ్కోర్స్ దాని వెనకాల కథలు, రామాయణం అంతా పక్కన పెట్టేస్తే, అంటే నార్మల్ డెలివరీ కాకుండా సిజేరియన్ డెలివరీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, ఆద్యం కానివ్వండి, సీతే కదా. కానీ ఇప్పుడు సీత అని పేరు ఎవరు పెట్టుకుంటున్నారు? సీత అని పేరు పెట్టుకుంటే మ్యారిటల్ లైఫ్ సరిగ్గా ఉండదు, భర్త వదిలేస్తాడు. ఎన్నాళ్ళండి ఈ భయాలు, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు. సీత పక్కన ఇంకేదో ఒకటి చేసి చేర్చి కొంతకాలం గడిపేశారు. సీతాలక్ష్మి, సీత అనన్య, సీతా పద్మ ఇలా పెట్టారు. డైరెక్ట్గా సీత అనే పేరు పెట్టుకునే ధైర్యం అయితే మన తెలుగు తల్లి తండ్రులకి లేదు, నాకు తెలుసు. ఓకే, వదిలేద్దాం. శిరీష ఎప్పుడూ లైఫ్లో ఏడుస్తూనే ఉంటుంది. ఒకరి లైఫ్ని బట్టి మీరు ఒక పేరుకి ఈ లక్షణాలు ఇవ్వటం అనేది నాకు తెలిసి ఎస్ అనే లెటర్తోనే స్టార్ట్ అయింది. మరి శివాని పవర్ఫుల్ కదా, శివన్య పవర్ఫుల్ కాదా, శివాత్మిక పవర్ఫుల్ కాదా? శివుడి పేరుతో ఏ అర్థం వచ్చే పేర్లైనా సరే అమ్మాయికి ఎస్ లెటర్తో పెడితే ఖచ్చితంగా బాగుంటాయి. ఆ ఎస్లో ఉన్నటువంటి మైనస్లు అయితే ఉండవు. కాబట్టి ఎస్తో మనం పేర్లు పెట్టేటప్పుడు అమ్మాయిలకి ఎంతో కొంత శివ రూపం ధరించేటట్లుగా ఇవ్వాల్సి ఉంటుంది. శివాంశ ఇస్తే ఇంకా మంచిది. శివాంశి very powerful name. దాని తరువాత ఎస్ని కొంతమంది సాటర్న్కి సంకేతం అన్నారు, అంటే శనికి రూపం ఎస్ అన్నారు. సంబంధమే లేదండి, శనికి ఎస్కి సంబంధం లేదు. ఒకవేళ జియోలాజికల్గా మాట్లాడితే కనుక భూమధ్య రేఖకి ఓ అందమైన వంపులు గీస్తే వచ్చే అక్షరం ఎస్. ప్రపంచమంతా మీదే, ఫారిన్ కంట్రీకి వెళ్తారు, ఫారిన్లో స్టే చేస్తారు అని ఎస్ లెటర్ని కూడా చెప్పొచ్చు కదా. నేను జియోలాజికల్గా మాట్లాడుతున్నానండి.
తర్వాత డాలర్ లేదా మన రూపాయి, దాని ఇండికేషన్స్ ఎలా ఉంటాయండి? ఎస్ అనే అక్షరాన్ని వేసి మధ్యలో నెట్ట నిలువుగా గీత గీస్తున్నారు కదా. ఎస్ అనే అక్షరానికి పైన రెండు కొమ్ములు, కింద రెండు కొమ్ములు పెడుతున్నాం కదా. సో మరి ఇంత పవర్ఫుల్ అయిన డాలర్కి ఎస్ అనే అక్షరంతోనే ఉంది కదండి ఇండికేషను. మరి అది నెగిటివ్ అని ఎలా అంటారు? ఎస్తో ఉన్న అమ్మాయికి మ్యారిటల్ లైఫ్ బాగాలేదు అనేది ఈ మధ్యకాలంలో చాలామంది పని కట్టుకుని చేసినటువంటి ఒకానొక ప్రచారం. నేను ఇప్పటికీ చెప్తానండి, ఎస్తో అమ్మాయి పేరు ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు సైకలాజికల్గా బాగాలేదా, కాన్ఫిడెన్స్ నేర్చుకోండి, సొల్యూషన్ అదొకటి. మ్యారిటల్ లైఫ్ బాగాలేదు, బాగలేకపోతే ఎందుకు అందులో ఉండాలండి? Why not? కొత్త జీవితానికి ఎందుకు వెళ్ళకూడదు? ఇది నేను ఎస్తో ఉన్న అమ్మాయిలకి ఇచ్చే అడ్వైస్. బట్ ఎస్లో మ్యారిటల్ లైఫ్ బాగుండదని కానీ, విడాకులు వస్తాయని కానివ్వండి, సైకలాజికల్గా మీరు చాలా వీక్గా ఉంటారని కానివ్వండి, ఉండదు. ఎస్తో ఇటువంటి ఒక నిజాన్ని చెప్తాను. శ్రీనివాస్ అనేటటువంటి పేరున్న వ్యక్తికి అప్పుల బాధలు ఎక్కువ ఉంటాయి. అవసరానికి మించి ధనమైతే రాదు. ఒక్కొక్కసారి ఫ్యామిలీని మెయింటైన్ చేయటం కూడా కష్టం. శ్రీనివాస్ లాయర్గా ఉన్నా సరే, శ్రీనివాస్ డాక్టర్గా ఉన్నా సరే, శ్రీనివాస్ ఇంజనీర్గా ఉన్నా సరే, అయితే మరి ఎస్తో అబ్బాయిలకి పేరుందా? శ్రీనివాస్ అనే పేరులో కరెక్షన్ కష్టమండి. ఏం చేసినా మీ మనీ వైబ్రేషన్ పెరగదు. శ్రీనివాస్లో అప్పులు ఉంటాయి అనే మాట కూడా నిజమే. కానీ శ్రీనివాస్ అంటే అర్థం ఏమిటండి? లక్ష్మీపతి. మరి ఆయనకి అప్పులు ఉండటం ఏమిటి అంటే ఇక్కడే ఉంటుందండి. కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్లో ఎస్ అనే అక్షరము అప్పులు ఇస్తుంది. కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్లో ఎస్ అనే అక్షరము సైకలాజికల్గా ఇబ్బందిని ఇస్తుంది. కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్లో ఎస్ అనే అక్షరము డివోర్స్ని ఇవ్వగలదు. Why not? అందుకే numerology దేనికోసం ఉందండి? మీకు ఎక్కడ నెగటివ్ వస్తుందో అక్కడ కరెక్షన్ ఇవ్వటానికి numerology ఉంది. కాబట్టి ఎస్తో పేరుందని భయపడద్దు, ఎస్తో పేరుంటే అప్పులు ఉంటాయని భయపడద్దు, ఎస్తో పేరుండటం వల్ల డివోర్స్ వస్తాయని భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, తప్పేంటి, అంతే కదా.
అలాగే మ్యామ్, ఎస్ లెటర్తో పేరున్న వారికి చాలా మంది భయపెడుతూ ఉంటారు. ఈ లెటర్ అనేది కరెక్ట్ కాదు, మీరు కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు అనేసి చాలా మంది భయపెడుతూ ఉంటారు. ఇలా చాలా మంది లో అయిపోతూ ఉంటారు, నా నా లెటర్ ఇలా స్టార్ట్ అయింది అనేసి. అలాంటి వారికి ఎస్ లెటర్తో ఎలా ఉంటుంది, ఈ లెటర్తో పేరు పెట్టుకున్నట్టయితే కనుక ఎలాంటి పేర్లు పెట్టుకోవచ్చు, వాళ్ళ జీవితం ఎలా సాగుతుంది అనేసి కూడా చాలా చక్కగా వివరించారు madam. Thank you so much.